రైట్, ఇప్పుడు న్యూస్ లెన్స్ చూద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది. భక్తులకు రుచికరమైన ఆహారాన్ని అందించేలా మరో నిర్ణయాన్ని ఆచరణలో పెట్టింది టీటీడీ. అన్నప్రసాదం మెనూలో అధికారులు మార్పులు చేస్తున్నారు. అన్నప్రసాద వితరణ కేంద్రంలో భోజనంతో పాటుగా మసాలా వడలు కూడా వడ్డించారు. ఈ కార్యక్రమాన్ని ప్రయోగాత్మకంగా అధికారులు పరిశీలించారు. ఉల్లిపాయలు, వెల్లుల్లి లేకుండా మసాలా వడలు తయారు చేశారు. నిన్న అన్నప్రసాద కేంద్రంలో డయల్ రన్ నిర్వహించారు. దాదాపు 5,000 మంది భక్తులకు మసాలా వడలను ట్రైన్ రన్లో వడ్డించారు. టీటీడీ నిర్ణయంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఫిబ్రవరి 4న రథసప్తమి సందర్భంగా పూర్తి స్థాయిలో దీనిని అమలు చేయబోతున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. సునీల్.
రైట్ మూర్తి, మొత్తం మీద ఏదైతే తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకి టీటీడీ శుభవార్త చెప్పిందని చెప్పచ్చు. ప్రధానంగా ఏదైతే స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు అదే స్థాయిలో అన్నదాన సత్రం అంటే ముఖ్యంగా శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఖచ్చితంగా ఆ రోజు భోజనం చేసి వెళ్ళాలి అనుకుంటుంటారు భక్తులు. అటువంటి భక్తులు అక్కడికి వచ్చి అన్నప్రసాదంలో భోజనం చేసేందుకు భక్తులకి పూర్తి స్థాయిలో అన్ని రకాల మెరుగైన మంచి వసతులు కల్పించాలనే విధంగా టీటీడీ నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. ప్రధానంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏదైతే మసాలా వడను కూడా ఏదైతే ట్రయల్ రన్గా అయితే నిన్నటి నుంచి ప్రారంభించిన పరిస్థితి ఉంటుంది. ఈ మసాలా వడలో ప్రధానంగా బయట హోటల్స్లో దాన్ని ఉల్లి వెల్లుల్లి వేస్తారు, కానీ ఇక్కడ భక్తులకి మాత్రం అటువంటి ఉల్లి వెల్లుల్లి వేయకుండా పూర్తిగా మసాలా వడలు తయారు చేసి భక్తులకి నిన్నటి నుంచి 5,000 వడలు, రోజుకు 5,000 వడలు తయారు చేసి ఇచ్చి ఏదైతే ట్రయల్ రన్ అయితే నిర్వహించిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి రథసప్తమి అంటే వచ్చే నెల 4వ తేదీ రథసప్తమి తర్వాత పూర్తి స్థాయిలో అంటే ఎంతమంది భక్తులు అన్నదానానికి వచ్చినా అంతమంది భక్తులకి మసాలా వడలు అందించేందుకు టీటీడీ సమాయత్తం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే గతంలో అన్నదానానికి ఇప్పుడు అన్నదానానికి చాలా మార్పులు వచ్చాయని చెప్పేసి భక్తులు కూడా తెలుపుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే అన్నదాన సత్రంలో ప్రధానంగా ఒక అన్న సాంబారే కాదు, ఆ భక్తులు కోరిన విధంగా అక్కడ అన్నం పెట్టే పరిస్థితే ఉందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ గతంలో ఉన్నటువంటి ముడి సరుకులు కావచ్చు, మరోవైపు నెయ్యికి సంబంధించి ప్రోడక్ట్ కూడా గతంలో వాడిన నెయ్యి కాకుండా కొత్త నెయ్యి కావడం, ఇది నంది నెయ్యి సంబంధించి కావడంతో అన్నప్రసాద కేంద్రంలో కూడా ఈ టేస్ట్ పూర్తిగా అంటే అన్నదానానికి సంబంధించి పూర్తి స్థాయిలో టేస్ట్ మారిన పరిస్థితి ఉంది. అంటే గతంలో కూడా టీటీడీ కావచ్చు, గత ప్రభుత్వంలో కూడా ఏదైతే నార్త్ ఇండియన్కి సంబంధించినటువంటి రోటీలను అందించాలని చెప్పేసి టీటీడీ మొదట ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. కానీ రోటీలను అయితే భక్తులకి ఇచ్చిన పరిస్థితి అయితే లేదు. ఈసారి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రయోగాత్మకంగా నిన్నటి నుంచి మసాలా వడల్ని ప్రయోగించాలని చెప్పేసి వచ్చింది. దానికి సంబంధించి మసాలా వడలు కూడా ఏదైతే భక్తులకి అందిస్తున్న పరిస్థితి అంటే మునుముందు టీటీడీకి పూర్తి స్థాయిలో అంటే అన్నీ సమకూరితే పూర్తిగా భక్తులకి మెరుగైన ఫుడ్ను అందిస్తామని చెప్పేసి ఇప్పటికే టీటీడీ తెలుపుతుంది. ఒక్కొక్కసారి అన్నప్రసాదానికి వచ్చినటువంటి భక్తులకి ఒక అన్నమే కాదు, ఒక్కొక్కసారి పలావ్ అన్నం కూడా పెడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆ భక్తులకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెను ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒకరోజు మామూలు అన్నం పెడితే మరుసటి రోజు సాంబార్ అన్నం, మరోవైపు పెరుగన్నము అంటూ అంటే రకరకాలు, అంటే సుమారు 8 రకాలు ఒకసారి భక్తులకి వడ్డిస్తున్న పరిస్థితి అయితే ఉంది. భక్తులకి గతంలో కంటే ఇప్పుడు మెరుగైన ఫుడ్ అందిస్తున్నారని చెప్పేసి భక్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అంటే గత ప్రభుత్వంలో నెయ్యి వాడకం కావచ్చు, ఆ అన్నదానానికి సంబంధించి పూర్తిగా గతంలో ఏదైతే ఈ ఆర్గానిక్ అంటూ ఆ కూరగాయలు సరైన ఫుడ్ పోయిన పరిస్థితి కూడా ఉండాలి. అంటే గతంలో ఉడకనిటువంటి కూరగాయలు కావచ్చు, మరోవైపు భక్తులు విపరీతమైన కంప్లైంట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఈసారి మాత్రం పూర్తిగా అన్నదానం చాలా మార్పు వచ్చింది, చాలా బాగుందని చెప్పేసి భక్తులు ఇక్కడ ఇష్టపడి తింటున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ఏదేమైనప్పటికీ టీటీడీ ఆ మార్పుల్లో ప్రధానంగా అన్న ప్రసాద కేంద్రాలు ప్రధానంగా మార్పులు చేశాయి. ముఖ్యంగా టీటీడీ భక్తుల కోసమే ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటువంటి తిరుమలకు వచ్చేటువంటి భక్తులకి ప్రధానంగా ఆ అన్నప్రసాదమే ఎక్కువగా వస్తుంటారు. కానీ బయట హోటళ్ళు ఇట్లా దోచుకుంటున్నాయి, ఇక్కడ అన్నప్రసాద కేంద్రంలో సరైన ఫుడ్ లేదని చెప్పేసి కంప్లైంట్ వచ్చిన నేపథ్యంలో టీటీడీ దీనిపై దృష్టి సారించింది. ప్రధానంగా అన్నప్రసాద కేంద్రంలో ఉదయం పూట కూడా టిఫిన్ను పూర్తి స్థాయిలో అందిస్తోంది. ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు ఏదైతే ఒకరోజు పొంగల్, ఒకరోజు ఉప్మా, అలా వడ అని తయారు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. భక్తులకి ఎప్పటికప్పుడు మెరుగైన వసతులు అందించేందుకు టీటీడీ ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతోంది. Murthy.
Thank you Sunil, thanks for update.